హాయ్ అండి, ఈ వాటర్ యాపిల్స్ని మిడతలు ఇవి కోతులు అవి తినేస్తాయని చెప్పేసి ఇది కొంచెం చిన్న చిన్న వల కడుతున్నాను. అయితే ఫ్రూట్ బ్యాగులు తెచ్చి కడితే బాగుంటుంది, కానీ ప్రస్తుతానికి అవి కట్టాను అనమాట, నెట్ టైపు, ఏదో కొంచెం అవుతాయి కదా అని చెప్పేసి. ఇదిగో చూసారా కోతులు ఇంకా ఇక్కడే తెచ్చాడుతూ ఉంటాయి, ఇష్టం వచ్చినట్టు తెంపి పడేస్తే కానీ తినవో చేయవు, ఇవి చెట్లు నాశనం చేసేస్తాయి. ఇవి ఒక చూడండి చక్కగా కాయలతో ఉంది కదా చెట్టు, ఇప్పుడిప్పుడు వస్తున్నాయి కాయలు అవుతున్నాయి అన్నమాట. వీటిని ఎక్కడైతే తెంపేస్తాయని చెప్పేసి అలాగే వలలు కడుతున్నాయి వీటికి. జామ చెట్లకి జామకాయలు కూడా అలాగే తెంపి పడేస్తున్నాయండి, తినట్లేదు. వీటికి కూడా చిన్న నెట్ట కడుతున్నాను అనమాట. ఇలా ములక్కాయలు వచ్చినాయి, వీటిని సాంబార్లు వేయడానికి కోస్తున్నారు మా వారు. ఇవి వచ్చి పువ్వులు కోసుకుంటున్నాను, శంకు పూలు ఉన్నాయి, జాజులు. ఇవి నిమ్మకాయ వచ్చేసి సీడ్లెస్ నిమ్మకాయ అండి, లోపల ఆరెంజ్ కలర్ ఉంటుంది, కానీ చాలా పులుపు అనమాట. ఇవండి చిన్న హర్.